కూటమి క్యాండిడేట్స్ని మీరు చూసుకోండి. ఒకళ్ళేమో ఈడీ కేసులు, ఇంకొకళ్ళేమో బ్యాంకుల్ని లూటీ చేశారు, ఇంకొకళ్ళేమో రియల్ ఎస్టేట్ స్కామ్స్టర్లు.
నమస్కారం, AR మీడియాకి స్వాగతం. ఈరోజు విజయవాడ నగర మేయర్ శ్రీ రాయన భాగ్యలక్ష్మి గారు మరియు శ్రీ కేశినేని నాని గారి కుమార్తె శ్రీ kesineni Swetha గారు విజయవాడ 46వ డివిజన్లో పర్యటన కొనసాగించారు. పర్యటనలో భాగంగా ప్రజల కోసమే కేశినేని నాని గారు మరియు ఆసిఫ్ గారు ఉన్నారని, అదేవిధంగా కూటమి పొత్తులు నమ్మొద్దని చెప్పి ప్రజలకి విన్నపించారు. కూటమిలో ఉన్న నాయకుల గురించి పూర్తిగా తెలుసుకోమని వ్యాఖ్యానించారు. ఇప్పుడు కూటమిలో ఉన్న నాయకులు ఒకప్పుడు బ్యాంకు లూటీలకి, ఈడీ కేసుల్లో నిందితులని తెలియజేశారు.
ఆయనే ఎంపీగా కోరుకుంటున్నారు. అలాగే మన ఆసిఫ్ గారు ఇక్కడ లోకల్, ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగారు మన పశ్చిమ నియోజకవర్గంలో. ఆయనకి ఇక్కడ సమస్యలు ఏంటనేది బాగా అవగాహన ఉంది. ఎప్పుడూ కూడా ఎవరు ఆయన్ని ఎవరు కలిసినా కానీ, ఏమైనా ఇబ్బంది చెప్పుకున్నా కానీ ఎప్పుడూ ఏదైనా మంచి చేయడానికే కోరుకుంటారు కానీ అవినీతి కానీ ఇటువంటి ఆరోపణలు కానీ ఏమీ లేవు ఆయనకి. ఇన్నాళ్ళు ఆయన ప్రజా సేవలో ఉన్నా కానీ క్లీన్ ఇమేజ్ ఉన్న నాయకుడు మన ఆసిఫ్ గారు. అది ప్రతిపక్షాలను చూసుకుంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ అలాగే కూటమి క్యాండిడేట్స్ని మీరు చూసుకోండి. ఒకళ్ళేమో ఈడీ కేసులు, ఇంకొకళ్ళేమో బ్యాంకుల్ని లూటీ చేశారు, ఇంకొకళ్ళేమో రియల్ ఎస్టేట్ స్కామ్స్టర్లు, వేరే ఫైన్లు ఉన్నోళ్ళు. ఇటువంటి వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించి ఈ విజయవాడని దోచుకోవడానికి ప్రయత్నిస్తుందా ఈ కూటమి అనేది నేను ప్రశ్నిస్తున్నాను ఈరోజు. అంటే ఈరోజు ధనికులందరినీ తీసుకొచ్చి వందలాది కోట్లతో మీ తిరిగి నమ్ముకుని విజయవాడకి ఒక పెద్ద కొడుకులాగా ఆయన నా పుట్టినూరికి నా రుణం తీర్చుకోవాలి అనే ఒక సంకల్పంతో నిరంతరం కృషి చేశారు. ప్రతిరోజు కేశినేని భవన్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులోనే ఉన్నారు. అలాగే ఎప్పుడూ చూడని విధంగా 60 సంవత్సరాలు వెనుకబడి ఉన్న మన విజయవాడ ప్రాంతాన్ని ఆయన ఎంతో కృషి చేసి ఆయన పలుకుబడిని సెంట్రల్ దగ్గర నుంచి వాడుకొని చంద్రబాబు నాయుడు గారు ఏనాడు కూడా విజయవాడకి సరైన ఫండింగ్ ఇవ్వకపోయినా కానీ నితిన్ గడ్కరీ గారి ద్వారా అలాగే సెంట్రల్ ఫండింగ్ ద్వారా మనకి ఈరోజు విజయవాడ ప్రాంతానికి
కొంచెం లేపమని సెల్ఫ్ ఇంటికి కొంచెం లేపమని పైకి. వెనక్కి పెట్టా కెమెరా.
నాకా వెనక్కే ఉందన్నా.
8,000 కోట్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు తీసుకురావడం జరిగింది కేశినేని నాని గారు. Benz circle flyover, Kanakadurga flyover, Nandigama bypass, Tiruvuru highway, అలాగే వెస్ట్ బైపాస్, గవర్నమెంట్ హాస్పిటల్ని సూపర్ స్పెషాలిటీ వింగ్గా తయారు చేయడం, ఇవన్నీ కూడా విజయవాడ కోసం, విజయవాడని అభివృద్ధి చేయడం కోసం ఆయన పడిన కష్టం, కృషి.
ఏ ఎంపీ అయినా కానీ మీరు ఎక్కడైనా చూసుకోండి, ఇటువంటి ట్రాక్ రికార్డ్ ఉందా అనేది చెప్పండి. అలాగే టాటా గారిని ఒప్పించి 265 గ్రామాల్ని దత్తత తీసుకోవడం అనేది రాష్ట్రంలోనే కాదు దేశంలోనే తరపు నుండి మమ్మల్ని ఎంతో అద్భుతంగా, ఆనందంగా, ప్రేమతో స్వాగతిస్తున్నారు.
ఏదన్నా లోగో చెప్పు కవర్ అందరికీ పైకి లేపమందండి ఇంటికి.
ఈ ఘన స్వాగతంకి కారణం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. దేశంలో ఎక్కడా లేని విధంగా వాలంటీరీ సంస్థను తీసుకొచ్చి, వార్డు సచివాలయం సంస్థను తీసుకొచ్చి ప్రతి గడపకి పరిపాలన అందించారు. ఇదివరకు పెన్షన్ల కోసం, పథకాల కోసం ఏదైనా డాక్యుమెంట్ కావాలన్నా, ఏదైనా ఆఫీసర్తో పనున్నా రోజులు తడబడి లైన్లో వెయిట్ చేసి ఆఫీసర్ల చుట్టూ తిరిగే పరిస్థితి ఉండేది. అది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పేదవారి ఇంటికి పరిపాలన అనేది అందించగలిగారు.
కింద పెట్టమన్నా మాట్లాడు.
ఈరోజు పెన్షన్ కోసం ఎక్కడా లైన్లో వెయిట్ చేయక్కర్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో వాలంటీరే వచ్చి నెల తిరగ్గా పెన్షన్లు ఇస్తారు. ఏ పథకం ఉన్నా కానీ అర్హులందరికీ కూడా పార్టీలకి, ప్రాంతాలకి, కుల మతాలకి అన్నిటికీ ఎక్కడా కూడా ఎక్కువ తక్కువ చేయకుండా ప్రతి ఒక్కరికి కూడా అర్హులందరికీ స్కీమ్స్ ఇవ్వడం జరుగుతుంది.